Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నిలబడే ఉన్న కోడలు అయితే వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అన్న, యా ఊరు అన్న ఇవి? యా ఊరు ఇవి? గంగారమ్మ. పనులు వేసినాయా అన్న? నాలుగు నాలుగు పనులు ఉన్నాయి. పొడుస్తా ఏమన్నా? సైజ్ ఎంత ఉంటుంది అన్న? 60 ఉంటుంది. రెండు రెండు 60 సైజ్ ఉంటుంది, ఉంటాయేమోలే.
60 ఇంచులు ఈజీగా.
రేట్ ఎంత చెప్పినావన్నా? 1.50.
150 అంటే 1,50,000.
1,50,000. 1,50,000 అంటే బేరం చేస్తే దిగుతారులే. మరి వాళ్ళైతే చూస్తున్నారు, చూద్దాం. రైతు అంటే ఇది, బేరం అయితే కాదు.
బేరమే అంటలేడు ఆ మనిషి.
మరి అతనైతే చూస్తున్నాడు, తీసుకుంటాడో లేదో చూద్దాము. నాలుగు నాలుగు బండ్లేనే కదా? అన్ని పనులు ఊడిపోయినాయి ఇంకైతే.
పడకపోయిరా?
బాగానే ఉన్నాయి పేర్లు పడతారు.
మా ఓడు కట్టారా? మా ఓడు కట్టినాడు కడతారా? నారాజు.
సో మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్.